మొత్తానికి మద్యం కుంభకోణంలో Jagan పేరైతే తెర మీదకు తీసుకొచ్చేశారు. తాజాగా సిట్టు దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్ షీట్లో మద్యం సూత్రధారి జగనే అంటూ సిట్టు ప్రధానంగా ఆరోపణ అయితే చేసింది. 2019 2024 మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 ఏళ్ల పాటు సాగిన మద్యం కుంభకోణంలో అప్పటి ముఖ్యమంత్రి Jagan పాత్ర ఉంది అనేది అనుబంధ ఛార్జ్షీట్లో సిట్టు నిస్పష్టంగా పేర్కొందట. మద్యం వ్యాపారాన్ని అక్రమ సంపాదనకు రాచమార్గంగా మలుచుకోవడంలో అప్పటి సీఎం ఏ ఏ మార్గాలు ఎలా తీసుకున్నారో కూడా సిట్టు ఈ అనుబంధ ఛార్జ్షీట్లో వివరించిందట. ఉన్నతాధికారుల సిఫార్సులకు భిన్నంగా నియామకాలు ఎలా చేపట్టారో కూడా తెలిపింది. ప్రస్తుతం ఈ కేసులో నిందితులుగా ఉన్న అధికారులే మొత్తం మద్యం వ్యాపారాన్ని తమ కనుసన్నల్లో నడిపించేలా విధానాలను అడ్డదిడ్డంగా మార్చేయడం ఈ కుంభకోణంలో అత్యంత కీలకమైన అంశం అనేది అనుబంధ ఛార్జ్షీట్లో పేర్కొంది. ప్రధానంగా సీఎంఓ మాజీ కార్యదర్శి విశ్రాంత ఐఏఎస్ అధికారి కాల్వ ధనుంజయ రెడ్డి ప్రస్తుతం ఆయన A31గా ఉన్నారు ఈ కేసులో. అలాగే Jagan OSD Pellakuru Krishnamohan Reddy A32గా ఉన్నారు. Bharathi cement director Govindappa Balaji A33. అలాగే ఇందులో ప్రధానంగా విజయవాడ ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు అనుబంధ అభియోగ పత్రం దాఖలు చేశారు. మొత్తం 124 పేజీలు, అలాగే 16కు పైగా వాల్యూమ్లతో దీన్ని సమర్పించారు. గతంలో వేసిన ప్రాథమిక ఛార్జ్షీట్ ఏదైతే ఉందో అభియోగ పత్రం, అందులో 7 వ్యక్తులు 9 సంస్థలపై అభియోగాలు మోపారు. వాటికి అదనంగా ఇప్పుడు కొత్తగా 3 నిందితులపై సిట్ అభియోగాలు నమోదు చేసింది. దీంతో 10 మంది వ్యక్తులు 9 సంస్థలపై ఇప్పటివరకు అభియోగాలు నమోదు చేసినట్టు వెల్లడైంది. తాజా ఛార్జ్షీట్లో హవాలా లావాదేవీలు, డొల్ల కంపెనీలకు సంబంధించిన నకిలీ డైరెక్టర్ల వివరాలు తదితర అంశాలను అయితే పొందుపరిచింది. వీళ్ళు మొదటి నుంచి చెప్తున్నట్టుగా దాదాపు 3,500 కోట్ల రూపాయల కుంభకోణం అయితే జరిగింది అనేది కీలకమైన అంశం. ఏది ఏమైనా మొత్తానికి ఇప్పుడు మద్యం కుంభకోణంలో ప్రధాన సూత్రధారి జగనే అనేది అయితే ఈ ఛార్జ్షీట్లో తేల్చేశారు. ఇక తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది సిట్ది అనేది వేచి చూడాలి.